హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో chicken fry flavoured rice ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ చికెన్ ఫ్రైని ఫ్లేవర్డ్ రైస్ని మనం రెస్టారెంట్కి వెళ్ళకుండానే అదే ఫ్లేవర్తో అంతే టేస్టీతో మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రైని ఫ్లేవర్డ్ రైస్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మసాలా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి, 1 టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 యాలకులు వేసుకోవాలి, 4 లవంగాలు వేసుకోవాలి, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి, 2 అనాస పువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే చిన్న జాపత్రి ముక్క వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని ఈ మసాలాలన్నీ కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకునే ఈ చికెన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే మసాలా పౌడర్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్ని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకొని ఈ చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టమాటాలని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ టమాటా పేస్ట్ని కూడా చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు 2-3 పచ్చిమిరపకాయలను కూడా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ చికెన్కి ఈ మసాలాలన్నీ కూడా మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ మీద మూత పెట్టుకొని ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్లో ఉన్న నీరు అంతా కూడా బయటకు వచ్చేంత వరకు ఈ చికెన్ మీద మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో మూత తీసుకొని 2-3 సార్లు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరలా ఒక 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మరలా 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే half teaspoon garam masala powder వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
మరలా దీని మీద మూత పెట్టుకొని 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత మరలా మూత తీసుకొని చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర ఆకుల్ని చికెన్ ఫ్రై మీద వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఆకులన్నీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఈ చికెన్ ఫ్రైని ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకునే ఈ చికెన్ గ్రేవీని 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ కడాయిలో ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ షాజీరా, 2 యాలకులు, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక చిన్న స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకొని వీటిని అన్నింటినీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై గ్రేవీని కూడా ఈ మసాలాలతో కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 కప్పు బాస్మతి రైస్కి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్ కొత్తవి అయితే 1.5 కప్పు సరిపోతుందండి. అదే పాతవి అయితే 2 కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేవర్డ్ రైస్ ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా చికెన్ కర్రీలోకి, చికెన్ ఫ్రైస్లోకి బిర్యానీలు, పలావులు చేసుకునే అవసరం లేదు. ఈ విధంగా ఫ్లేవర్డ్ రైస్ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని మనం వేసుకునే వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మనం ముందుగానే 1 కప్పు బాస్మతి రైస్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ను ఈ వాటర్లో వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ ఫ్లేవర్డ్ రైస్ బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఈ ఫ్లేవర్డ్ రైస్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ ఫ్లేవర్డ్ రైస్ మీద కట్ చేసిన కొత్తిమీర ఆకులు వేసుకొని ఈ కొత్తిమీర ఆకులు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఈ ఫ్లేవర్డ్ రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో సింపుల్గా ఈ చికెన్ ఫ్రైని, ఫ్లేవర్డ్ రైస్ని తయారు చేయడం చూశారు కదా. మరి రెస్టారెంట్కి వెళ్ళకుండానే రెస్టారెంట్ వంటి టేస్ట్తో మరి ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా ఈ చికెన్ ఫ్రైని, ఫ్లేవర్డ్ రైస్ని తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రైని, ఫ్లేవర్డ్ రైస్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.